వెంకటరమణ పరమ పావన.
శ్రీ తిరుపతి వెంకటరమణ పరమ పావన.
సురవరముని పూజిత గరుడోరగ సేవిత
సురవర ముని పూజిత గరుడోరగ సేవిత.
కరుణాకర సుధాకర శరణము పాలించు మమ్ము పరమ పావన.
శ్రీ తిరుపతి వెంకటరమణ పరమ పావన.
శ్రీ తిరుపతి వెంకటరమణ పరమ పావన.
శ్రీ తిరుపతి వెంకటరమణ పరమ పావన.
భమ తెర వెడలెధానోయమ్మ.
తెర వెడలెదానోయమ్మ.
ఉప్పలే ఉప్పలే బిడ్డ. ఓయమ్మాలనా కోమలి తెరయు వెడలెధానమ్మ. ఆ భమను విను నా నామము తెలిపెదా, భమను విను నా నామము తెలిపెదా.
ముత్యాల జాతరనే పోతా ముత్తక నవగడుంటాడు నువ్వు.
ముత్యాల జాతర నేను పోతా
ముత్యాల జాతరనే పోతా ముత్తక నవ్వగడుంటాడు.
ఓయమ్మా, ఏంటి నీ అల్లరి?
రా,
ఏం చేస్తున్నావు అక్కడ?
నా బాధ నేను పడతానా, తొందర రావాలే.
చెయ్యకు మామో నా గుండెల్లో గుబులాయే, చెర్ర కట్లా చూడకు మామో నా మనసంతాగమాయే.
గుస్సా చెయ్యకు మామో, నా గుండెల్లో గుబులాయే. గుస్సా చెయ్యకు మామో, నా మనసంతా గమాయే.
అవ్వతోడు అయ్యతోడు చేసుకున్న బావతోడు, అరే చెయ్యకు మామో నా గుండెల్లో గుబులాయే, చెర్ర కట్లా చూడకు మామో నా మనసంతాగమాయే, నా వయసంతాగమాయే.
ఏంటమ్మా, ఏంటి అలా చూస్తున్నావేంటి?
ఏమిటేంటి నీ పేరు? నీ పేరు?
నా పేరు, నా వృత్తాంతము నీకు తెలియదు తాతయ్య.
మీ ఊరు? నాకు తెలిసినాక నిన్ను అడుగుతానా?
చెప్పమంటున్నావా?
చెప్పాలి కదా.
చెప్పాలా? నేనెవరు తెలియదా?
ఎవరు నాకు తెలియదు.
చెప్తాను విను.
చెప్పు.
నారి వినవే కోరి అడగిన తీరు తెల్ల పెదను,
నారి వినవే కోరి అడిగిన నేను తెలిపెదాను.
సారసాక్షులు లేరు నా సరి, సారసాక్షులు లేరు నా కోరికి వేగంబు రేగంబు లోపల నారి వినవే.
కోరి అడిగిన నేను తెలిపెదను.
ఆ మందయానరో అంధముగనే దందు వదానే,
మందయానరో అందముననే
యుల్లము సరసాంగీరు నాయందు దరందు లెరందు భూమిలో నారి వినవే.
కోరి అడిగిన నేను తెలిపెదను.
ఆ నారి వినవే కోరి అడగిన తీరు తెల్లపెదను.
నారి వినవే కోరి అడిగిన నేను తెలిపెదను.
చెల్లి యమున, నేను ఏంటో నా వృత్తాంతం చెప్పమంటున్నావా?
చెప్పాలి కదా.
నేనెవరు తెలుసునా?
ఎవరు?
గోపాలకృష్ణుని.
ఓ కిట్టన్నా, గిట్టెట్లా మారినావు?
ఇలా ఎందుకు మారని తెలుసునా? లోదండాపురి పట్టణంలో ఉండి ఎవరు తెలుసునా?
ఎవరు?
జహనుడు సాత్యకి. వారు నా గొప్ప భక్తులు.
అవునా?
వారిద్దరికి ఒకటే కుమారుడు జన్మించాడు. ఎవరు?
ఎవరు?
పుండరీకుడు. తొట్టెకి బాసికం కట్టి వాళ్ళిద్దరికి కళ్యాణం చేశారు.
కట్టి
ఎవరికి? ఆ కోడలు అనగా జకాబాయికి పెళ్లి చేశారు. వాళ్ళిద్దరిని ఎంతో అల్లారి ముద్దు చాస్తుండగా వాళ్ళకు మదమత్సరంలో అర్థం కాకుండా ఉండి ఆ తల్లిదండ్రిని ఎంతగానో రోత పెడుతున్నారు. వారి బాధ నా మొర ఆలకించాలి.
అంతే.
అందువల్ల ఈ కృష్ణుని వేషం చూశారనుకో నన్ను గుర్తుపడతారు అని నేనేం చేస్తున్నాను, ఒక స్త్రీ రూపంలో వెళ్తున్నాను.
గుర్తుపడతా.
ఇప్పుడు భార్యాభర్తలు ఎంతో సంతోషంగా అన్యోన్యం కలుస్తూ ఉంటున్నారు. వారి ఇద్దరి మధ్యలో పంచాయతీ ఏర్పరుస్తాను. ఆ తర్వాత జకాబాయి ఎక్కడికి వెళ్తుంది?
ఎక్కడికి పోతుంది?
తల్లిగారింటి వద్దకు వెళ్తుంది. అప్పుడు నా వండ చిన్నలు చూసి అతని ముగ్ధులు చేసుకొని అతని ఆస్తి అంతస్తులు నా పేరిట రాసుకొని ఆ పుండరీకుడు జకాబాయి వాళ్ళ తల్లిదండ్రులు ఎలా ఎలగొట్టారో నేను కూడా అలా ఎలగొడదామని ఈ విధంగా కృష్ణుని వేషం ధరించుకున్నాను.
చూసి ఈ ఆడవేషం మీద
ఈ ఆడ
మొత్తం మారిందిగా ఇక.
బాగున్నారా?
ఏ బ్రహ్మాండం నీకేందిగా, రౌతను గుద్దిన సావులేదు.
అంతేనంటావా? ఈ ఆడశం పైన నేను స్త్రీ పాత్ర ధరించుకుని వెళ్తున్నాను. మరి నా వెంట నువ్వు కూడా రావాలి.
అది ఏం పేరు నీ పేరు?
నా పేరు చెప్పిన తర్వాత చెప్తాను. ఈ కృష్ణుని రూపు పటమార్చి నేను పోయి చెప్పబోయే పేరు తెలిసిన కళావతి అని ఎంతురే నన్ను
ఉప్పలే ఉప్పలే లేపలే.
చెలియ వినవమ్మ, కళావతి అని అందురే నన్ను. మందయాన లెందరైనా సుందరి నా సాటి రారే, మందయాన లెందరైనా అందమైన దాని నమ్మ అతివనే కొమ్మ, కళావతి అని ఎంతురే నన్ను.
అయ్యవ్వా.
తాతయ్య, ఈ కళావతి రూపములో వెళ్ళి అతను ఎడికి వస్తాడు?
వెళ్ళి
వన వ్యవహారం వస్తాడు. అప్పుడు నన్ను చూసి, నా అందాన్ని చూసి నాకు ముగ్ధులు కావాలని ఈ విధంగా మారాను.
అవునా,
కానీ నీకు కూడా పేరు పెడతాను,
నీ ఎంబడి నేను రావాలంటావు
రావాలి కదా. ఒక్కదాన్ని వెళ్ళాను అనుకో, అతను మగవాడవుతాడు, నేను ఆడదాని అవుతున్నాను.
అంతే.
అందుకని నా వెంట తమ్మునికి రావాలి.
తమ్ముడు నా పేరు ఏం పెడతావు మరి?
నీ పేరు ఏం పేరు పెట్టను? చందనాక్ష అని పెడతాను.
చందనాక్ష అంటే
చందనాక్షుడు అని పేరు నీ పేరు.
ఏ అది మంచిగా ఉండదు.
ఏం పేరు రా మరి?
భోగందాని తమ్ముడు బడకావు బల్లీలు అని పెట్టు.
నీవే అలా కోరుకుంటున్నావు కానీ నీ పేరు ముద్దుగా ఉంటుంది, చందనాక్షిని పెడతాను, నా వెంట రావాలి నువ్వు. ఇప్పుడు నేను చేసేది ఏంటంటే, నా కృష్ణుని మాయతోటి వాళ్ళిద్దరు భార్య భర్తలకు పంచాలు కావిస్తాను, నా లోనికి రాణిస్తాను, వాళ్ళ దాస్తి అంతస్తులు నా పేరు రాసుకుంటాను, నా కాలు కింద తొక్కి పట్టి వాళ్ళను కూడా ఆ విధంగా పంపిస్తాను.
సరే వస్తా.
బాగానే ఉందా?
బాగానే ఉన్నాయా?
జనాలు ఇట్లా ఉష్కవత్తు రాతలేరు, అంతేనా? సరే వెళ్దామా?
ఎక్కడో అక్కడ వేలు.
పిలిచే నా మదిలో వలపే నీదసుమా.